Friends, welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, Palnadu జిల్లా గురజాల మండలం గురజాల గ్రామంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి బండలాగుడు పోటీలో అండి. ఈరోజు ఐదవ రోజు, లాస్ట్ రోజు అండి. ఈరోజు నాలపల్లి విభాగం పోటీలు నిర్వహించారు. ఆ నాలపల్లి విభాగం పోటీలకు వచ్చినటువంటి జత అండి ఏసుబాబు గారు, నాగరాజుపల్లి గ్రామం, మార్టూరు మండలం, బాపట్ల జిల్లా వారి నాలపల్లి గిత్తలండి. ఏసుబాబు గారు, నాగరాజుపల్లి గ్రామం, మార్టూరు మండలం, బాపట్ల జిల్లా వారి నాలపల్లి గిత్తలండి. ఈరోజు జరిగే గురజాల గ్రామంలో జరిగే నాలపల్లి విభాగానికి అయితే రావడం అయితే జరిగిందండి. Hey.
పైకి.
మిలన్.